ఈ యొక్క ధర్నాకు విచ్చేసినటువంటి వ్యాపారస్తులు, నా తోటి సోదరులు మరియు పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హైడ్రా అని పెట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు అడుక్కునే పరిస్థితి చేసిండు. మరియు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అని పెట్టి ఆయన ఉరి వేసుకునే అవకాశం కల్పిస్తుండు. మరియు ఇలాంటి ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలి. మరియు 2022 ముందు జరిగిన డాక్యుమెంట్లు యథావిధిగా రిజిస్ట్రేషన్ చేయాలని మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం తరఫున కోరుచున్నాం. ప్లస్ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ గడువు మార్చి 31 కాకుండా డిసెంబర్ 31 వరకు పొడిగించాలని మా యొక్క సంఘం తరఫున కోరుచున్నాం. ఇంకా అడగనా? హైడ్రా పెట్టిన తర్వాత మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి అడుక్కునే పరిస్థితి ఏర్పాటు చేసిండు. మరియు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ విధించి ఉరిపెట్టుకునే విధంగా కూడా చేసి మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఉపాధి కల్పన లేకుండా చేసింది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని కోరుచున్నాం. ఈ యొక్క సబ్ రిజిస్ట్రార్ దగ్గర పోయి మేము మా యొక్క సంఘం తరఫున అడిగితే ఆయన మాకు ఎల్ఆర్ఎస్ మాకు ఎలాంటి సర్క్యులర్ రాలేదు, జీవో రాలేదు, ఎల్ఆర్ఎస్ కట్టండి, గతంలో 1947లో జరిగిన దాన్ని కూడా కట్టమని చెప్తున్నారు సబ్ రిజిస్ట్రార్ గారు. మరి ఆయనకు ఎలాంటి అవగాహన లేదు. ప్లస్ ఆయనే కాకుండా జిల్లా రిజిస్ట్రార్ కూడా సబ్ రిజిస్ట్రార్లకు ప్లస్ కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, దస్తావేజు విలేకరుల దస్తావేజులకు వీళ్ళందరికీ కూడా అవగాహన సదస్సు కల్పించి ఈ యొక్క ఎల్ఆర్ఎస్ అంటే ఏంటిది, కట్టాలా వద్దా అనే ఉద్దేశంలో తెలియజేయాలి. అప్పుడు అందరికీ అర్థమవుతుంది, కొనుగోలుదారులకు కానీ అమ్మకందారులకు కానీ. మా యొక్క సంఘం తరఫున ఈ యొక్క ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలకు కూడా మేము పూనుకుంటామని మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం తరఫున కోరుతున్నాం.